డోర్ తీ కుమారి. ఇటు తిప్పు, ఇటు తిప్పు. మెల్లిగా, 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 అలా తొయ్యకు, ఎత్తి తొయ్యాలి.
పుషి, ఎత్తి పుషి.
అది అలాగా. ఎందుకంటే అవి కూడా అయిపోయింది దాని సీను.
దూరం పెట్టు, మళ్ళీ నీళ్ళు మొత్తం ఎలా?
పెట్టి పోయి బాబా, అటు తోసి. ఇగో నాయనా, ఇక్కడ రెండు గొయ్యలు వస్తాయి. అదొకటి వస్తుంది, ఇగో ఇదొకటి, ఇది కూడా అయిపోయింది. ఇక చూడు, చెట్లు అసలు ఆగట్లేదు అసలు, ఎందుకో. అవ్వలేదంటవా?
అవ్వలేదు.
ఏటో నాకైతే డౌటే. పోనీ సరేలే, ఉండనిలే. దాని పక్కన వేసింది లేకపోతే. ఏం బావా?
వేసేద్దాం, మొక్కలు ఉంటే.
ఇటు త్వరగా చేసుకొని వచ్చాను కుమారి.
టైం అయిపోయిందా?
మరి వీళ్ళు మీ చిన్నాన్న ఎక్కడ ఒప్పుకుంటాడు అమ్మా? మీ చిన్నాన్నతో గొప్ప.
టైం అయిపోయిందా మరి?
టైం అయిపోయింది, లేండి. లే, లే నాయనా, కూర్చోండి. కూర్చో, కూర్చో.
కూకండి, కూకండి, టీ తిందురు కానీ.
టీ తింటారా?
ఇట్ట గోపకాయలు ఎత్ర కళ్యాణ ఏమి బాలేస్తాకి పని లేదు. చెట్టు చేసిన మోస మోస.
కూర్చో. లింగమ్మకి. కూర్చొని తాగమ్మా. 100? ఆ 100 ఉంటే అలా అక్కడికే సరిపోద్ది. టీ తాగండి. ఎంతో 10, 15 ఉంటుంది ఎక్కువ. ఇంకా అంతకు మించి గట్ట ఎక్కువ ఉండదు. ఏమిరా టీ తాగవేమే?
మా కోడలు చేసినట్టు చేయమేట్రా మేము టీ?
ఒకసారి ఎక్కువ తాగండి.
మెల్లి మెల్లి తాగుతావా? ఆహా, అలా అలవాటు కదా. నువ్వు తాగే. తే. ఏం తాగను? నువ్వు తాగు, నువ్వు తాగు. బా, ముందు ఆ పొలంలాగే ఇది కంపు గునుకులు వేసిద్దామా ముందు? అలాగే కంపు గునుకులు ముందు వేసిస్తే మొక్కలైతే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నదండి. ఫ్రెష్ సరుకు ఇచ్చాడు తప్ప అతనికి దండం పెట్టాలా?
వర్షం పడితే అలాగే ఉంటాయి కానీ నేను.
అలాగని కాదు, నీకు కాటన్లో ఇప్పినాక కూడా ఇలాగే ఉండేది అసలు నిజంగా.
అక్కడే దాటం అక్కడే పేసింది. పొగుడుతాను, చంపుతుంది.
అక్కడ కొన్ని గొయ్యలు తీయాలి కదా బావా.
చేద్దాం, చేద్దాం.
కొయ్, కొయ్ బాయ్. ఇలాగ ఇలా సైడ్ కొయ్. చూడు, నా చెయ్యిలు గట్ట కోసావు. బో, స్పీడ్ కోస్తాను బాయ్. బా, కంపు. టీ పొడిలాగా ఉంది.
బావా, అన్నిటికీ వేస్తారా?
కంపు గునుకులు అన్నిటికీ వేసాను, మళ్ళీ తీస్తాను కదా, అక్కడ అన్ని గొయ్యలు తీస్తాడు. గొయ్యలు తీస్తే అబ్బా, కంపు కంపే, ఉండలేకపోతాను, తలనొప్పి. కుమారి, ఇవి ప్యాకింగ్ కట్ చేస్తే వాళ్ళు ఉడిసేస్తారు. ఇగో ఇలాగా మనకి ఏర్లు ఇలాగ ఉంటుకుంటే అక్కడ వాళ్ళు ఉడిసేటప్పుడు ఆ కవర్ తీసుకొని ఉడుచుకుంటారు, లేకపోతే ఈ కోకోపీట్ పడిపోద్ది అనమాట. ఇంగో ఇలాగా దగ్గర చూపించు, చూపించు. ఇంగో ఇలాగా ఇలా మనం కట్ చేసి ఇలా ఉంచి అలా. ఇది చూసావా ఏరు? ఏరు ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా మనం ఉంచేస్తే వాళ్ళు నీట్గా అక్కడ తీసుకుంటారు. ఇక్కడ నుంచి మనం తీసామనుకో, మొత్తం ఒలిచి తీసుకెళ్ళామనుకో, మనం ఎత్తి దింపుల్లోనే పడిపోతాయి అన్నమాట.
బావా గంప దించు బాయ్. బావా నువ్వు గంప దించు. ఇలా అక్కడ దించుతావా? ఇక్కడ దించుతావా? దించులే. రైట్ ఇక్కడ దించు. ఓయ్. అక్కడ అదిరా నాన్న, ఇప్పుడు రా నువ్వు దొల్లగొడేస్తున్నావా? సూపర్. మొక్క కొట్టడం అంటే మళ్ళీ ఇలా ఆశమాశ కాదు. ఇంకొంచెం మరొక పారేసి, ఎందుకంటే లూజ్ మట్టి కదా, చాలు అంతే, అది లెక్క. ఇగో మొక్కలు, ఇగో. పొడవ మొక్కలు కొంచెం లోతుకెళ్ళి నాన్న. నీళ్ళు పోయేస్తున్నావా? సరే, మొక్క మాత్రం ఎట్టి పరిస్థితి తప్పకూడదు కుమారి, లేకపోతే చచ్చిపోతాయి. అనయ్య బారు తీకు, పెద్ద బారు వద్దులే, లో తీసి చాలు. అది కొంచెం ఉలకం చేసి వదిలి. ఇక్కడ కాస్త నీరు కాయదు కదా, అది ఆ లెక్కల్లోనా. అలా సరిపోదులే. ఇలా తీతి మా అన్నయ్య ఒకడే తీసినట్టు ఉన్నాడు బాయ్ బావా. గొయ్యలే నిన్ను, మనమే లేట్ లేక ఉంది. ఆ? చూసావా మా అంటిపండు గెల వేసింది బావా. తినాలి కదా మరి, కష్టపడతాను నాయన. ఇవాళ అయిపోయింది ఎటు అనుకోకురా శివ.
ఏటనుకోలే మళ్ళీ మనకి.
వెరీ గుడ్, వెరీ గుడ్. మనవాళ్ళు కాబట్టి నానా ఏటి అనుకోవద్దు మరి.
సరే అండి, పని పూర్తి అయిపోయింది. అది కాదు.
పదరా కుమార్, ముఖ్యంగా నువ్వేటి అనుకోకే. చాలా టైం అయిపోయిందండి అసలు. చూడండి లైట్లు కూడా వేస్తారు, అందుకనే నేను తోటలో కాకుండా ఎక్కడైతే తీయడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ టైం అయిపోయిందని అయితే మీ అందరికీ చెప్పాలనేసి. బాగా టైం అయిపోయింది, ఈ టైం అయిపోయింది. మొక్కలు అంతా ఫినిషింగ్ చేసాము. కొన్ని మొక్కలు మిగిలాయి అనుకోండి, అది రేపు చేద్దాము కుమారి నేనే, మరి అవలేదు. లేదు.
ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం, బాయ్.